ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ గురించి, ఆ జట్ కొన్ని జట్ల గురించి, ఈ సీజన్లో ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు అనే విషయంతో పాటుగా వైభవ్ సూర్యవంశీ మొత్తం ఐపీఎల్ చరిత్ర ఈ పేరును గుర్తుపెట్టుకుంటుంది. ఎందుకనంటే పద్నాలుగేళ్ల వయసులో, నిజానికి పదమూడేళ్ల వయసులోనే ఐపీఎల్లో కోటి రూపాయలకి ఈ బాబుని కొనుగోలు చేసి ఒక పెద్ద విధ్వంసం సృష్టించారు. ఇక పద్నాలుగేళ్లకి అద్భుతమైన సెంచరీ కొట్టాడు. అది కూడా గుజరాత్ జట్టు లాంటి పటిష్టమైన బౌలింగ్ ఉన్న జట్టుపై అంటే అది మామూలు విషయం కాదు. ఇది ఎనిమిదవ వింత అంటున్నారు అభిమానులు. అయితే ఇక మ్యాన్ ఆఫ్ the match అవార్డును అందుకున్న తర్వాత ఏం చెప్పాడంటే, ఇంత గొప్ప ఫీలింగ్ నాకు ఎప్పుడూ నా జీవితంలో కలగలేదు. నేను ఐపీఎల్లో మొదటి హండ్రెడ్ ఈరోజు చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. అయితే ఐపీఎల్లో ఇది నా థర్డ్ ఇన్నింగ్స్. రిజల్ట్ అనేది చాలా చక్కగా వచ్చింది. కాకపోతే నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈ టోర్నమెంట్కి ముందు నేను ఇక్కడ అక్కడ ఎక్కడ పడితే అక్కడ ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నాను. బహుశా దానివల్ల నాకు అది బాగా కలిసి వచ్చింది. నేను బంతిని బంతిని ఎలాగా కొడుతున్నారు, హిట్టింగ్ ఎలా జరుగుతుంది, మైదానంలో ఏ దిశగా కొడితే ఎటువంటి షాట్స్ వస్తాయి, వీటి మీద ఎక్కువగా నేను ఫోకస్ పెడుతుంటాను. అయితే ప్రాక్టీస్ సెషన్స్లో మా మా హెడ్ కోచ్ సార్ అయినా, మా మెంటర్ అయినా రాహుల్ ద్రావిడ్ సార్ నన్ను చాలా ఎంకరేజ్ చేసేవారు. ఏ షాట్ ఎలా సెలెక్ట్ చేసుకుంటున్నావు అంటూ నాతో ఎక్కువగా చర్చిస్తూ ఉండేవారు. ఇక నేను ఈరోజు ఈ సెంచరీ చేయటం ఆయనకు చాలా ఆనందాన్ని ఇచ్చి ఉండాలి. ఇక ముఖ్యంగా నాకు ఈరోజు మ్యాచ్లో ఆశాంతం నన్ను ఎంతగానో ప్రోత్సహించిన వ్యక్తిలో యశస్వి కూడా ఒకరు. యశస్వి భయ్య నన్ను ఎంతలాగా ప్రోత్సహించాడంటే ఆట ప్రతి బంతిలో కూడా నాలో పాజిటివిటీని నింపుతూనే ఉన్నాడు. నేను ఈరోజు వంద పరుగులు సాధించాను, నా కలను నిజం చేసుకున్నాను అంటే దానికి కారణం ఈ ఇద్దరని చెప్తాను. ఇక నాకు భయం పెరుకు ఏం లేదు. నేను ఎక్కువగా ఏది ఆలోచించను, ఆ ఆట గురించే ఆలోచిస్తాను. ఆ ఆట నాకు దక్కితే చాలు, ఆ రోజు నేను హాయిగా నిద్రపోతాను అంటూ ఎంతో ఆనందంగా చెప్పుకొచ్చాడు చిచ్చరపిడుగు.